ఈరోజు మీతో నేను ఒక healthy snack ఐటెం రెసిపీని షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ఈ రెసిపీని గోధుమ పిండితో తయారు చేస్తున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి షర్బతి ఆటాను వాడుకు వాడుతున్నాను నేను. ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకుంటున్నాను. వాముని బాగా చేతులతో క్రష్ చేసి వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న ఆయిల్ రిలీజ్ అయ్యి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు గోధుమ పిండిలో బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గరిటె వరకు ఆయిల్ వేస్తున్నానండి. వేసి పిండి మొత్తానికి ఆయిల్ బాగా పట్టించుకోవాలి. పిండిని కాస్త ముద్ద చేస్తే చక్కగా ఇలా రావాలి. అలా వచ్చిందంటే పర్ఫెక్ట్ అని అర్థం. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని పిండి ముద్దలా కలుపుకోవాలి. ఇది పూరి పిండిలా కలిపాను. ఇలా కలిపిన పిండిని బాగా చేత్తో మెదాయించుకోవాలి. మనం చపాతీ పిండిలో మాత్రం కలపకూడదండి, ఎందుకంటే అలా కలిపితే ఆయిల్ పీల్చేస్తుంది. అంటే ఇది గోధుమ పిండితో చేసేది కాబట్టి కాస్త గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేశాను. ఇప్పుడు వేరే బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్లు ఆవు నెయ్యి తీసుకుంటున్నాను నేను. ఈ ఆవు నెయ్యిలో రెండు స్పూన్లు గోధుమ పిండి కూడా వేసేసుకుంటున్నాను. వేసి బాగా పేస్ట్లా కలుపుకోవాలి. ఈ కలిపిన పేస్ట్ని చపాతీ పైన స్ప్రెడ్ చేయడానికి వాడతాము. ఓకే, ఇప్పుడు పిండి ముద్దని తీసి బాగా మెదాయిస్తున్నానండి. చూసారుగా, కాస్త మెత్తగా అయ్యింది గట్టిగా కలపడం వల్ల. ఓకే, దీన్ని ఒక రోల్లా తయారు చేశాను. దీన్ని త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసుకుంటున్నాను. అంటే ఒకటే చపాతీ చేసుకోవచ్చు, మరీ పెద్దదానిలాగా ఎందుకని చిన్నగా చేసి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు దీన్ని గోధుమ పిండి అద్ది చక్కగా చపాతీలాగా తయారు చేసుకోవాలి. ఈ చపాతీ కూడా మరీ మీడియం కాదు, మరీ దళసరిగాను కాకుండా చక్కగా చేసుకోవాలి. దీని మీద ఇప్పుడు నెయ్యి గోధుమ పిండి పేస్ట్ని బాగా స్ప్రెడ్ చేసేయాలి. ఇలా చేయడం వల్ల మనం చేసే స్నాక్ ఐటెం చాలా గుల్లగా వస్తుందండి. అందుకని మాత్రమే ఆయిల్ కూడా మనం లెస్ ఆయిలే కలిపాం పిండిలో కూడా. ఓకే, దీన్ని ఇప్పుడు చపాతీని రోల్లాగా చుట్టుకుంటున్నాను నేను. ఓకే, రోల్ కింద చుట్టేసాం కదా. ఇప్పుడు ఎడ్జెస్ అంటుకుని ఉండేలాగా కాస్త గట్టిగా ప్రెసరిస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక అంగుళం ముక్కల్లాగా నేను కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ ఒకదాన్ని చేత్తో ప్రెస్ చేసి చూపిస్తున్నాను. ఇలా చేయగానే పూరి కింద అయింది కదా. దీన్ని కాస్త గోధుమ పిండి అద్దుకుని కాస్త పలచగానే చేయాలండి. ఇదైతే పూరి పలచగా చేసిన దానిపైన మళ్ళా నెయ్యి గోధుమ పిండి పేస్ట్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. చేసేసి దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి.
చూసారుగా, షేప్ అయితే మినీ సమోసా లాగా ఉంది. చూసారు కదా, ఈ సమోసా షేప్లో ఉన్న ఈ సమోసాలని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనె కాగుతుండగా అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత వెంటనే స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ తొందరగా వేగిపోతాయి, కానీ లోపల మాత్రం కాస్త పచ్చి ఉండిపోతుంది. అందు గురించని సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. చూసారుగా, చక్కగా పొరల పొరల కింద పొంగుతూ వస్తాయి ఇవి. కరకరలాడుతూ కూడా చాలా బాగుంటాయండి. వీటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఓకే అండి, గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసినాయి కదా, వీటన్నిటిని తీసి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, చాలా easy and tasty and healthy అయిన ఈ స్నాక్ ఐటెం రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.